అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక దేవికా గారి గురించి అండి. ఈవిడ గురించి ఇప్పటి వారికి అంతగా తెలిసి ఉండకపోవచ్చు. సో అప్పటి వారికి అయితే మాత్రం చాలా బాగా తెలుసు అనమాట. ఆవిడ గురించి తెలుసుకోబోతున్నాము. మరి కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి. పంతొమ్మిది వందల నలభై మూడు ఏప్రిల్ ఇరవై ఐదున మద్రాసులో జన్మించారు దేవిక. నిజానికి మోహన అని పేరు పెట్టారు. అలాగే కృష్ణుడి పేరు కూడా కలవాలని కృష్ణ అని కూడా యాడ్ చేయడంతో అది మోహన కృష్ణగా మారింది. మోహన కృష్ణ అంటే మరి అబ్బాయి పేరులా ఉందని ప్రమీలగా మార్చారు. దేవిక గారి నాన్నగారు మద్రాసులోని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేస్తుండేవారు. వీరు మొత్తం ముగ్గురు అన్నదమ్ములు. వీరి నాన్నగారే పెద్దవారు. తర్వాత ఇద్దరూ కూడా ఒక ఆయన పోలీసుగాను మరొక ఆయన లాయర్గాను పనిచేస్తుండేవారు. చాలామంది ఇంట్లో పెరుగుతున్న పరిస్థితులను బట్టి ఇంట్లో ఎవరైనా మంచి పొజిషన్లో ఉంటే వారిని చూసి ఇన్స్పైర్ అయినట్టుగానే మన దేవిక గారు కూడా వారి పెదబాబాయిని చూసి లాయర్ అవ్వాలనుకున్నారు. అయితే వారి నాన్నగారికి కూడా అది ఇష్టమే. కాకపోతే దేవిక గారి అమ్మమ్మ గారు ఆ రోజుల్లో గాయని. తెలిసిందే కదండి, ఆ కాలంలో ఎక్కువగా నాట్యము సంగీతము నేర్పించేవారు. అందువల్ల దేవిక గారి అమ్మమ్మ గారు ఆవిడ్ని సంగీత కళాశాలలో జాయిన్ చేశారు. కానీ నిజానికి దేవిక గారికి అలా సంగీతం క్లాసులకు వెళ్ళి నేర్చుకోవాలంటే ఇష్టం ఉండేది కాదట. కానీ ఆవిడ జాతకంలో సంగీతం నాట్యం నేర్చుకుంటే భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్తుంది అని ఉండడం చేత వాళ్ళ అమ్మమ్మ గారు పట్టుబట్టి నేర్పించేవారు. అయితే అప్పటికి సినీ పరిశ్రమ అంతా కూడా మద్రాసులోనే ఉండడం చేత వారి అమ్మమ్మ గారు దేవిక గారితో నటింపజేయాలని అనుకుని ఆవిడికి తెలిసిన టిఎల్ మహాలింగం గారికి చెప్పడంతో ఆయన చిత్ర పరిశ్రమలో ఉన్న పరిచయాలతో మరికొంతమందికి చెప్పడం జరిగిందట. అయితే దేవిక గారికి మొత్తానికి ఒక వేషం అయితే దొరికింది. కానీ ఆవిడికి ఎలా నటించాలి, ఎలా డైలాగ్స్ చెప్పాలి అనేది అప్పటికి తెలియదు. ఎందుకంటే ఆవిడ వయసు అప్పటికి కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే. మొత్తానికి ఆ డైరెక్టర్ దేవికా గారి చేత డైలాగ్స్ చెప్పించి నటింపజేయడానికి తలప్రాణం తోక్కొచ్చిందట. అంతేకాక డైరెక్ట్గా ఎవరైతే పరిచయం చేశారో ఆయనతో చెప్పారట. ఏమని అంటే, ఈ పాప నటించాలి అంటే ముందుగా శిక్షణ తీసుకోవాలి, అలా అయితేనే నటించడం చాలా సులభం అవుతుంది, లేదు అంటే మన సినిమాలో నటించాలన్నా చాలా కష్టమే అని చెప్పారట. అయితే ఈలోగా పుట్టిల్లు అనే చిత్రం ఒకటి షూటింగ్ జరుపుకుంటూ ఉంది. ఆ షూటింగ్లో నృత్యం నేర్పిస్తున్న డ్యాన్స్ మాస్టర్ గారే మన దేవిక గారికి కూడా రోజు డ్యాన్స్ నేర్పిస్తుంటారు. అయితే దేవిక గారి అమ్మమ్మ గారు దేవిక గారు ఎప్పటి నుంచో సినిమా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని ఆయనకి తెలియడంతో ఆయన ఆ సినిమా డైరెక్టర్ గారైన రాజారావు గారి దగ్గరికి తీసుకువెళ్ళి పరిచయం చేశారు. మొత్తానికి ఏదో రకంగా మన దేవిక గారికి ఒక అవకాశం అయితే వచ్చింది. ఈ చిత్రంతోనే అల్లు రామలింగయ్య గారు అలాగే జమున గారు చలనచిత్ర సీమకు పరిచయం అయ్యారట.
పుట్టిల్లు చిత్రం పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో విడుదలైంది. ఆ తర్వాత పక్కింటి అమ్మాయి అనే చిత్రంలో అంజలీదేవి గారితో పాటు మన దేవిక గారు కూడా నటించారు. ఈ రెండు చిత్రాల్లో ఆవిడ నటించినప్పటికీ ఆవిడికి చెప్పుకోదగ్గ గుర్తింపు అయితే రాలేదు. ఇదిలా ఉండగా ఒకరోజు దేవిక గారి అమ్మమ్మ గారు ఆవిడ్ని స్టూడియోకి తీసుకువెళ్ళి అక్కడ సినిమాకి కావాల్సిన స్టిల్స్తో ఫోటోలను తీయించారట. ఆ ఫోటోలను చూసిన సినిమా స్టిల్ ఫోటోగ్రాఫర్ సత్యం గారు, ఈ అమ్మాయిది మంచి ఫోటోజెనిక్ ఫేస్, మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పడమే కాక కొన్ని ఫోటోలను తీసుకొని తెలిసిన దర్శకులకు, నిర్మాతలకు పంపించారట. అలాంటి సమయంలోనే పుల్లయ్య గారు దేవిక గారి ఫోటోలను చూడటం జరిగింది. అయితే ఆ అమ్మాయి ఎవరా ఏమిటా అని తెలుసుకోగా లాయర్ వాసుదేవనాయుడి అన్నయ్య కుమార్తె అని తెలిసింది. నిజానికి అంతకు మునుపే పుల్లయ్య గారికి అలాగే లాయర్ వాసుదేవనాయుడు గారికి పరిచయం ఉంది. అయితే పుల్లయ్య గారు రేచుక్క అనే చిత్రంలో మన దేవిక గారికి అవకాశాన్ని ఇచ్చారు. ఈ సినిమాలో కథానాయకుడిగా నటించింది మన ఎన్టీఆర్ గారు. అప్పటి వరకు చిన్న చిన్న రోల్స్ చేసినప్పటికీ ఈ చిత్రంలో ఫుల్ లెంత్ రోల్ చేశారు. ఈ చిత్రం విడుదలై మంచి సక్సెస్ని సాధించినప్పటికీ మన దేవిక గారికి మరీ అంతగా గుర్తింపు అయితే రాలేదు. అయితే ఆవిడ అందంతో ప్రేక్షకులను ఆకట్టుకోగలిగారు కానీ యాక్టింగ్ మాత్రం అంతగా చేయలేదని విమర్శలు వచ్చాయి ఆ సినిమాకి. అయితే అప్పట్లో ఎవరైనా గొప్పగా నటించాలి అంటే మొదట నాటకరంగంలో నటించిన తర్వాత సినిమాల్లో అద్భుతంగా నటించేవారు. అలాగే మన దేవిక గారు కూడా మొదట రంగస్థల నటిగా బాగా గుర్తింపును సాధించి అన్ని రకాల నటనా మెలకువలు నేర్చుకోవాలని యాక్టింగ్ వైపు వెళ్ళారు రంగస్థలంలోకి. అయితే అప్పట్లో శివాజీ గణేశన్ గారి ఒక నాటకంలో నటించవలసిన అమ్మాయికి సినిమాల్లో క్యారెక్టర్ రావడంతో ఆవిడ ఆ నాటకాన్ని వదిలేసి వెళ్ళిపోయిందట. అయితే ఆ క్యారెక్టర్ కోసం మన దేవిక గారు కష్టపడి మొత్తానికి ఆ పాత్రను సాధించుకోగలిగారు. అయితే నటించేటప్పుడు మొదట్లో డైలాగ్ బాగా చెప్తే ఎక్స్ప్రెషన్స్ బాగా ఇవ్వలేకపోవడం, ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తే డైలాగ్ చెప్పలేకపోవడం, ఇలాంటి సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ తర్వాత తనకి తానే పట్టుదలగా మొత్తం అంతా కూడా ఒక మంచి నటిగా గుర్తింపు సాధించుకోగలిగారు. అలా రెండు సంవత్సరాలు గడిచాక ఎస్ఎస్ రాజేంద్రన్ గారి సరసన ఒక సినిమాలో అవకాశం దొరికింది. అనుకున్నాం కదండి మొదట ప్రమీల అనే పేరును పెట్టారు అని. అయితే అప్పట్లో తమిళుల ఆ పేరు పలకడానికి ఇబ్బందిగా ఉంటుందని దేవికగా మార్చడం జరిగింది. అయితే ఈ సినిమా విడుదలకు ముందే దేవిక గారు ఒక నిర్ణయానికి వచ్చారట. అదేమిటి అంటే ఈ సినిమా సరిగ్గా ఆడకపోయినా లేదా తన నటన బాలేదు అని మళ్ళీ విమర్శలు వచ్చినా ఇక నటన జోలికి వెళ్ళకూడదు అని. కానీ ఈ చిత్రం విడుదలై ఘన విజయాన్ని సాధించింది. ఆ తర్వాత భరణి వారి వరుడు కావాలి అనే చిత్రం విడుదలైంది. ఈ చిత్రం తెలుగు చిత్రం, పైగా ఇందులో దేవిక గారు నటించారు. ఆ తర్వాత రేలంగి గారి పక్కన నటించిన శభాష్ రాముడు చిత్రం విడుదలైంది. ఈ రెండు చిత్రాలు తెలుగులో మంచి విజయాలను సాధించడంతో మన దేవిక గారికి మంచి పేరును తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత శాంతి నివాసం సినిమా విడుదలైంది.
అప్పటి నుంచి దేవిక గారికి స్టార్డమ్ వచ్చిందని చెప్పొచ్చు. ఎవరైతే యాక్టింగ్ రాదు అన్నారో వాళ్ళే యాక్టింగ్ ఎంత చక్కగా చేస్తుందో అనేలా చేసుకోగలిగారు దేవిక గారు. ఇటు తెలుగులోనూ అటు తమిళంలోనూ వరుస సినిమాలు చేస్తూ దూసుకెళ్లారు. అంతేకాక జెమినీ గణేశన్, సావిత్రి గారితో సమానంగా నటించారు మన దేవిక గారు. ఆ చిత్రంతోనే కమల్ హాసన్ గారు బాలనటుడిగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో శివాజీ గణేశన్ గారితో నటించిన చిత్రం పావు ఉన్నప్పు చిత్రం విడుదలైంది. ఈ చిత్రం నేషనల్ వైడ్ ఎంతో పేరును గడించిపెట్టింది. అలా సినిమాల్లో నటిస్తూ ఉండగానే దేవదాస్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు దేవిక గారు. నిజానికి వివాహం చేసుకునే సమయానికే దేవిక గారు తమిళంలో దాదాపు ఎనభై ఆరు చిత్రాల్లోనూ, తెలుగులో సుమారు యాభై చిత్రాల్లోనూ నటించారు. వీరికి సంతానంగా ఇద్దరు కవలలు జన్మించారు. అయితే అందులో ఒక పాప పుట్టినప్పుడే చనిపోవడంతో మరొక పాపకి వారి అమ్మమ్మ గారి జ్ఞాపకార్థం కనక మహాలక్ష్మి అని పేరును పెట్టుకున్నారు. దేవిక గారు హీరోయిన్గా తెలుగులో చివరిగా నటించిన చిత్రం రాచకోట రహస్యం. అలాగే తెలుగులో నటిగా పూర్తిగా మానేసే ముందు నటించిన చిత్రం శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. తమిళంలో చివరిగా హీరోయిన్గా సత్యం అనే చిత్రంలో నటించి హీరోయిన్గా మానేశారు. అలాగే తమిళంలో చివరిగా నటిగా నటించిన చిత్రంలో కమల్ హాసన్ గారికి తల్లిగా నటించి ఇక నటనకి స్వస్తి చెప్పారు. అయితే దేవిక గారి భర్త అయిన దేవదాసు గారికి దర్శకుడు అవ్వాలన్న ఆశ. అందువల్ల దేవిక గారు ఆవిడ సంపాదించిన దాన్ని ఖర్చు పెట్టి మరీ ఆయన్ని దర్శకుడిగా నిలబెట్టాలనుకున్నారు. అందువల్ల ఆస్తిని చాలా వరకు కోల్పోవలసి వచ్చింది. అందువల్ల ఇద్దరి మధ్య ఎన్నోసార్లు మనస్పర్ధలు కూడా వచ్చాయట. అందువల్ల ఇక వైవాహిక జీవితాన్ని గడపలేక ఇద్దరు పంతొమ్మిది వందల తొంభైలో చట్టపరంగా విడిపోవలసి వచ్చిందట. ఆ తర్వాత దేవిక గారి కూతురైన కనక మహాలక్ష్మి గారు కూడా తమిళంలో యాభై చిత్రాల దాకా హీరోయిన్గా నటించారు. తెలుగులో కూడా రెండు మూడు చిత్రాల్లో నటించినప్పటికీ అంతగా గుర్తింపును సంపాదించుకోకలేకపోయారు. అయితే కూతుర్ని ఒక మంచి హీరోయిన్గా నిలబెట్టడానికి ఆవిడ ఎంతో స్ట్రెస్ తీసుకోవాల్సి వచ్చిందట. ఈ పరిస్థితులన్నిటి వల్ల ఆవిడికి ఛాతిలో నొప్పి రావడంతో మద్రాసులోని ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అయితే ఎంత వైద్యం చేయించుకున్నప్పటికీ ఆ వ్యాధి నయమవ్వలేదట. చివరి రోజుల వరకు ఆవిడ అదే ఆసుపత్రిలో తన కాలాన్ని గడపవలసి వచ్చింది. అలా ఇబ్బందులు పడుతూ రెండు వేల రెండు మే రెండున తుది శ్వాసను విడిచారు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని ప్రత్యక్షంగా కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనల్ని చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.